గురు తేగ్ బహదూర్ సింగ్ 350 వర్ధంతి సందర్భంగా ముగ్గురు వారితో పాటు బలిదానమైనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దయాల్ సింగ్ జీ, మతి సింగ్ జీ, సతీ సింగ్ జీ, ఈ ముగ్గురు కూడా ఆ రోజు గురు తేగ్ బహదూర్ సింగ్ జీ బలిదానం ఉందో ఈ బలిదానాన్ని అందరం కూడా దేశమంతా కూడా గుర్తించాలి. ఒక సిక్కు సమాజమే కాదు, దేశమంతా కూడా ఈరోజు వారిని ఆదరించాల్సింది, పూజించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు ఔరంగజేబు శాసనంలో మతం మార్చమని చెప్పేసి బలవంతం చేసేవారు. ఆ మతం మార్పిడికి వ్యతిరేకంగా ధర్మాన్ని రక్షించడానికి ఆ రోజు సిక్కులు చేసినటువంటి ఒక త్యాగాల్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అదే ఒక త్యాగాలలో గురు తేగ్ బహదూర్ సింగ్ వారి యొక్క త్యాగము ఈరోజు దేశమంతా కూడా బలిదాన్ దివస్గా మనం ఈరోజు జరుపుకుంటూ, నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం సిక్కు సమాజాన్ని గుర్తించి మరి వారి కోసము ఇటు పాకిస్తాన్లో ఉన్నటువంటి కర్తార్ సాహెబ్ కారిడార్ని తెరవటము, గురు తేగ్ బహదూర్ సింగ్ జీని దృష్టిలో పెట్టుకొని ఆనాడు సుల్తాన్పూర్ లోధి అనే దాన్ని ఒక హెరిటేజ్ సిటీ కింద మార్చటము, అదేవిధంగా సిక్కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఒక భారతదేశంలోనే కాదు, ఇటు ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో కూడా సిక్ సంబంధించినటువంటి ఒక సముదాయం అక్కడ సమాజం ఉన్నది. మరి వాళ్ళని బలవంతంగా కూడా అక్కడ మతం మారుస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా భారతదేశం రావాలి, ఇక్కడే మన మాతృభూమిలో మనం రిటర్న్ వస్తాము అని చెప్పి ఆలోచన ఉంటే వారికి పౌరసత్వం ఇవ్వాల్సిందో, సిటిజన్షిప్లో ఇవ్వాల్సిందో అది గతంలో రాకపోయేది. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద ఏ సిక్కులైతే పాకిస్తాన్లో వేధింపబడుతున్నారో, ఆఫ్ఘనిస్తాన్లో వేధింపబడుతున్నారో వారందరూ కూడా ఈరోజు ఈ యొక్క దేశానికి రావచ్చు, ఇక్కడ పౌరసత్వం తీసుకోవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని ఆ సవరణ ఏదైతుందో ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.